డబ్బు సంపాదించడం, కోటీశ్వర్లు కావడం అంత సులభమా?
ధర్మో రక్షతి రక్షిత యద్భావం తద్భవతి. అవునండి హరిత గారు, ఇది సాధ్యమా అసాధ్యం అనేది మైండ్ సెట్ బట్టి ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ఒక proper system, proper training. So ఇది కనుక ఎవరైతే ఫాలో అవుతారో డెఫినెట్లీ సక్సెస్ అవుతారో. దీని అంటే క్వాంటమ్ లీప్ ఇంటెన్షన్ మెథడ్ అంటారు. ఏంటండి?
అన్ని కొత్త కొత్త మెథడ్స్, కొత్త కొత్త వర్డ్స్ వినిపిస్తున్నాయి.
ఎందుకంటే Vishwam Vijay అకాడమీ మొత్తం మారిపోయింది madam. Law of attraction academy మేము ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తున్నాయి మేడం. సో ఎవరైతే రియల్ ర్యాపిడ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వారికి అద్భుతమైన రిజల్ట్స్ Vishwam Vijay అకాడమీ నుంచి ఇస్తున్నాం. అంటే కలలు కనడం మీ వంతు, వాటిని సాకారం చేయడం మా వంతు అనుకుంటూ మేము ఎందరో కొన్ని వందల వేల మందికి ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చాం. క్వాంటమ్ లీప్ ఇంటెన్షన్ మెథడ్ ఎలా పనిచేస్తుంది అంటే, సిచ్యువేషన్ చాలామంది ఏంటంటే యాక్సెప్ట్ చేయరు. నా జీవితానికి నేను కారణం కాదు, ఇంకోరో పలానా కారణం అనుకుంటారు. అదే ఫస్ట్ స్టెప్ వాళ్ళ డ్రాబ్యాక్. యాక్సెప్ట్ చేయండి, ఏముంది. సపోజ్ మీరు ఈరోజు one lakh fifty thousand thirty thousand earn చేస్తున్నారు, ఫస్ట్ యాక్సెప్ట్ it. మీకంటూ మీరు ఏంటి, మీరు అన్నారు ఏంటి కోటీశ్వరుడు అవ్వాలని, అంటే వన్ సిఆర్ ఎర్న్ చేద్దాం. ఫస్ట్ వన్ సిఆర్ కొంచెం టైం పడుతుంది మేడం. ఒక్క వన్ సిఆర్ ఎర్న్ చేసిన తర్వాత నుంచి ఫాస్ట్గా మీరు కోటీశ్వరులు అవ్వచ్చు.